Hello everyone, welcome back to our channel Sandhya Sukender happy home. Friends, ఇవాళ ఈ వీడియోలో సమ్మర్ స్పెషల్ ఒక హెల్దీ డ్రింక్ని అయితే మీకు చూపించబోతున్నానండి. ఈ జ్యూస్ ప్రతిరోజు తాగడం వలన మనకి ఎండాకాలంలో ఒంటికి మంచిగా చలవ చేస్తుందండి. అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి కూడా ప్రతిరోజు ఈ జ్యూస్ తాగడం వలన ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. వెయిట్ లాస్ చాలా బాగా జరుగుతారండి. మరి లేట్ చేయకుండా చూసేద్దామా? మరి ముందుగా ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో 1 టీ స్పూన్ వరకు సబ్జా గింజల్ని యాడ్ చేసి కొద్దిగా వాటర్ వేసి ఒక 10 మినిట్స్ అయితే నానబెట్టండి. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని అందులో హాఫ్ చెక్క వరకు లెమన్ జ్యూస్ని తీసుకొని అందులో కొద్దిగా ఉప్పు అలాగే కొద్దిగా చక్కెరని కూడా యాడ్ చేసి అలాగే ఒక గ్లాస్ వరకు కూల్ వాటర్ని అయితే యాడ్ చేసుకొని ముందుగా నానబెట్టిన సబ్జా గింజల్ని అయితే ఈ జ్యూస్లో వేసుకోండి. ఇప్పుడు వీటన్నింటినీ మంచిగా మిక్స్ చేసామంటే సబ్జా గింజలతో చేసిన లెమన్ జ్యూస్ అనేది ప్రిపేర్ అయిపోతుందండి. ఒంట్లో వేడి ఎక్కువగా ఉన్న వాళ్ళు ప్రతిరోజు ఈ జ్యూస్ని రోజు ఒక గ్లాస్ తాగారంటే ఒంట్లో ఉన్న ఈ హీట్ అనేది మొత్తం తగ్గిపోతుందండి. తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ సమ్మర్లో ఈ హెల్దీ డ్రింక్ని అయితే తప్పకుండా తాగండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి అలాగే ఈ హెల్దీ డ్రింక్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.